మంత్రి కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేస్తే సహించమని, ఆడలేక మద్దెల మీద పడడం సబబు కాదని మాజీ రాష్ట్ర కలుగీత కార్పొరేషన్ డైరెక్టర్ కొమరా వెంకట నరసయ్య బాలసుబ్రహ్మణ్యానికి సూచించారు. వారు ఒంటిమిట్టలో మాట్లాడుతూ.
కుటుంబ సభ్యులపైన ఆరోపణలు చేస్తారు. మీకు కుటుంబం ఉంది బాలసుబ్రహ్మణ్యం గారు, గుండెపైన చేసుకొని చెప్పండి. కాణిపాకం రమ్మండి, రమ్మని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నూట అరవై ఐదు మంది అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు రమ్మని ప్రమాణం చేస్తున్నాం, సవాల్ చేస్తున్నాం. మేము సవాల్ చేసి అడుగుతున్నాం, నీకు గౌరవనీయులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కుటుంబ సభ్యులను విమర్శించే అధికారం ఎవరిచ్చారో? నువ్వు గడ్డి తిన్నావు, వైఎస్ఆర్కి లేకపోయినావు. దొంగల పార్టీ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణంలో సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నీ ఎంపీ మిథున్ రెడ్డి నాలుగో ముద్దాయిగా ఉన్నాడు, కోర్టుల చుట్టూ సుప్రీంకోర్టు వరకు పోయినాడు, నాకు బెయిల్ ఇవ్వండి మహాప్రభు అని. అవినీతి జరుగుతున్న అవినీతి నీకు కనిపించడం లేదా? తెలుగుదేశం పార్టీ అవినీతి అంటావా? ఇన్ని రోజులు ఎలా కొనసాగినావు తెలుగుదేశం పార్టీలో నువ్వు? సిగ్గు, మానం, హీనం, రోషం అనేది ఉంటే ఇలాంటి విమర్శలకు నువ్వు దిగవు బాలసుబ్రహ్మణ్యం గారు. మంత్రి గారి కుటుంబ సభ్యుల పైన ఈసారి విమర్శిస్తే నీ బండారం బయట పెడతాం. అన్నమయ్య జిల్లా కేంద్రంలో వచ్చి నీ బండారం బయట పెడతాం. నీ విమర్శలు మానుకో. మంత్రి వర్గీయులపైన, మంత్రి కుటుంబ సభ్యులపైన చేసిన ఆరోపణలు వెనక్కి తీసుకోవాలని ఈ సమావేశం ద్వారా నీకు డిమాండ్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ పక్షాన నీకు గౌరవం నిలుపుకోవాలంటే తక్షణం మండిపల్లి కుటుంబ సభ్యులపైన చేసిన ఆరోపణలు, విమర్శలను వెనక్కి తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. నువ్వు అసలు ప్రచారమే చేయకుండా ఒంటిమిట్టలో ఒక నిమిషం తిరగలయ్యా. మండల హెడ్ క్వార్టర్స్ లో ఇరవై ఎనిమిది వేల ఓట్లు ఉంటే సిగ్గు లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు. వాళ్ళు ఓడించారు, మంత్రి కుటుంబ సభ్యులు ప్రచారం చేయలేదు నాకని. మంత్రి కుటుంబ సభ్యురాలైన శ్రీలతారెడ్డి రాయ్ రాయచోటికి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయింది. వాళ్ళ సొంత తమ్ముడైన రాంప్రసాద్ రెడ్డి ఆడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అంటే ఆమె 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 కొడుకు రాయచోటికి మూడు నెలల ముందే షిఫ్ట్ అయ్యి ఆయన ప్రచార కార్యక్రమంలో మునిగి తేలినారు.
ఆ విషయం నీకు తెలియదా? ఈ విషయాన్ని వాళ్ళు పార్టీ ప్రోగ్రామ్స్ కమిటీకి, లోకేష్ గారికి, అదేవిధంగా చంద్రబాబు గారికి కూడా ముందుగానే తెలియజేయడం జరిగింది. అన్ని విషయాలు కనుక్కొని నిజాలు మాట్లాడు, విఘ్నత లేకుండా మాట్లాడదు. ఎంటెక్ చదివావు బాలసుబ్రహ్మణ్యం, ఇకనైనా కళ్ళు తెరుచుకొని నీ స్థాయి తెలుసుకొని, చంద్రబాబు కాలిగోటికి సరిపోను, నీ స్థాయి తెలుసుకొని మాట్లాడాల్సిందిగా నేను నీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. నిజా నిజాలు ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఎట్లా ఓడిపోయినావో తెలుసు. మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని ఓడిపోయినావా, ప్రచారం చేయలేక ఓడిపోయినావా, లేదంటే మూడుకు ఒకటి అని చెప్పి ఓడిపోయినావా, నీకే తెలుసు. నిద్రపోయేటప్పుడు బాగా ఆలోచన చేసుకో, నీ సచ్చు విమర్శలు మానుకో అని చెప్పి బాలసుబ్రహ్మణ్యానికి సవినయంగా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకపోతే.